హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. ఈరోజు పెరటి తోటలో అయితే ఎన్నో రకాల కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు ఉన్నాయన్నమాట. ఇంకా చెట్లు అయితే ఎంతింత పెద్దగా అయిపోయినాయో చూడండి. అసలు బెండ చెట్లు మస్తు పెద్దగా అయిపోయినాయి. తీగలు అయితే ఎక్కడంటే అక్కడ వాక్కపోయినాయి. పచ్చదనంతో కలకలలాడుతుంది మన పెరటి తోట. నేను రాకగిట మళ్ళీ 15 రోజులకు ఎక్కువే అవుతుంది. కలుపు తీసినప్పుడు వచ్చినంటే మళ్ళీ ఈ రోజు వచ్చిన, టైం దొరుకుతలేదు ఇక్కడికి రావాలంటే. ఇంకా ఈ రోజు సెలవు అని చెప్పి వచ్చేసినాము. ఇంకా ఏం కూరగాయలు ఉన్నాయి, ఏం పండ్లు ఉన్నాయి అనేది మనం ఇప్పుడైతే తెంపేసుకుందాం రండి. మొత్తం ముదిరిపోయినాయి బెండకాయలు అయితే. ఇంకా లేత లేత కాయలు అయితే తెంపుకుందాము. చూడండి ఇట్లా పెద్దగా అయినాయి. చెట్లలో కోవాలంటేనే భయం అవుతుంది. ఇగో ఇవన్నీ ముదిరిపోయినాయి. నేను సార్కు చెప్తానే ఉంటా, అన్ని తెంపుకోవాలి సార్, ముద్రగొట్టకూడదు అని నేను చెప్తానే ఉంటా. సార్ గిట్ట తెంపట్లేదు. ఏం లాభం చెప్పండి, ఇట్లా నేను తెంపట్లేదు, సార్ తెంపట్లేదు, అనవసరంగా ముదిరిపోతున్నాయి అన్ని కూరగాయలు. మనము దగ్గర ఉంటేనేమో ఎప్పటి కూరగాయ అప్పుడు తెంపుకుంటాము. ఈ బెండకాయలు ముందే ముదిరిపోతాయి ఒక్కరోజు తెంపకుంటే. ఇంకా ఈ రోజు అయితే ఇక ఉన్న లేతకాయలే తెంపుతా. ఇట్లా అన్ని వంకర తింకర్లు ఉన్నవి. అంతగానం ఆకులు తీసేసిన, గడ్డి తీసేసిన అయినా మళ్ళీ వచ్చినాయి. అసలు నేను ఎరువులు పోషకాలు గిట్ట ఏమి ఇయ్యట్లేదు ఇందులో. పోయిన సంవత్సరం బాగా ఎరువు పోసినాం కదా, ఆ బలమే ఇప్పుడు ఇట్లా తీసుకుంటున్నాయి అనమాట. అసలు మేము ఏమి ఎరువులే ఇయ్యము ఈడైతే. నేను వచ్చేదే 15 రోజులకు ఒకసారి. ఏమన్నా కూరగాయలు ఉంటే తెంపకపోతా. ఏ సార్ ఏమో నీళ్ళు పడతాడు వాన పడని రోజు. కానీ మొక్కలు ఇట్లా పోయినాయి. ఇళ్ళలో చూడు, నేనైతే కనిపిస్తూనే లేను. ఇంకా ఇక్కడ కాకరకాయ ఉంది, ఈ కాకరకాయలు గిట్ట తెంపుకుందాము. తీగ చూడండి ఎట్లా పోయింది. ఉసిరి చెట్టు ఉంది, ఈ ఉసిరి చెట్టు మీద మొత్తం వాక్కపోయింది. ఇంకా కాయలు అయితే ఇక్కడ ఉన్నాయి, తెంపుకుందాం. ఏం కూరగాయలు ఉన్నా ఇట్లా తెంపుకుంటూ వెళ్దాం. మళ్ళీ రావాలంటే భయంగా ఉంది ఇందులోకి. భయంగా అంటే మొత్తం దురదలాగా వస్తుంది అనమాట. ఇక చూడండి ఇక్కడైతే కాకరకాయలు మంచిగా కిందికి ఉన్నాయి అనమాట. మిద్దె తోటలో అయితే నీట్గా ఉంటది తిరగడానికి, అలాగే కూరగాయలు తెంపడానికి. ఇంకా ఇక్కడైతే చెట్లు పెద్ద పెద్దగా ఉండడం వల్ల తిరగడం కూడా కష్టమే చూడండి. ఇక చూడండి ఇక్కడే ఉన్నాయి కాకరకాయలు. కానీ చెట్టు చూడండి ఎంత గ్రీన్ గా ఉందో, భలే ఉంది కదా. పోయినసారి వేసిన ఎరువు ఈసారి పనిచేస్తుంది అనమాట. నేలపైన ఒక్క చెట్టు పెట్టుకున్నా మనకి ఎన్నో కూరగాయలు వస్తాయి. ఇక్కడైతే పెద్ద కాకరకాయ చూడండి. ఇగో ఇక్కడైతే పండు వండిపోయింది, తెంపలే కదా, ఇగో ఇట్లా పండు వండిపోయింది.
ఇక్కడ గిట ఉన్నాయి. ఇట్లా తీగ మంచిగా ఎక్కితే కాకరకాయలు తెంపడానికి మంచిగా వస్తుంది, కనిపిస్తాయి గిట మనకు మంచిగా. ఇంకా ఇక్కడ తోటలో టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. అన్ని పండ్లు పడి ఇట్లా కింద పడిపోయినాయి చూడండి. కొన్ని కుళ్ళిపోయినాయి, కొన్ని కింద పడిపోయినాయి. ఇక చూడండి, ఇంక ఇక్కడ గిట ఉన్నాయి. ఇక్కడ దూరం ఉన్నాయి. మనము టమాటా మొక్కలకు సపోర్ట్ ఇస్తే బాగా మొత్తం కుళ్ళి కింద పడిపోయినాయి చూడండి టమాటాలన్నీ. వంకాయలు తెంపుకుందాం. వంకాయలు గిట్ట ఉన్నాయి తోటలో, తెంపేసుకుందాం. ఇక్కడ చూడండి బెండకాయలు ఈడగిట ముదిరిపోయినాయి. లాభం లేదు అసలు కూరగాయలు పెట్టి, అన్నీ ముదిరిపోతున్నాయి. ఇక్కడ గిట చూడండి వంకాయలు సీద అయిపోయింది చూడండి, మొత్తం సీదే. అంత కలిసి అంత వీకేసిపోయినాం కదా, మళ్ళీ అంతా సీదు సీద అయిపోయింది తోట. ఇక్కడ ఉన్నాయి టమాటాలు, ఇంకా ఇక్కడ వంకాయలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి, అన్ని నల్ల వంకాయలే. చూడండి కూరగాయలు అన్ని ఇట్లా ఎట్లున్నాయో, టమాటాలు, వంకాయలు, దొండకాయలు భలే ఉన్నాయి కదా వంకాయలు. ఇదొక రకం అన్నమాట నల్ల వంకాయలలో. ఇంకా అక్కడ ఉన్నాయి వంకాయలు, అక్కడ పోయి తెంపుతా. ఇవి ముసుగు వంకాయ. ఇవి చూడండి, అంటే టమాటా షేప్ వంకాయ అంటాం కదా, అవి అన్నమాట. ఇట్లుంటాయి ఇవి. ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, ఈ దొండకాయలు గిట్ట తెంపుకుందాం. అన్ని లావు లావు అయిపోయినాయి, అన్ని లావే, ఒకటి అని కాదు. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి.
ఇంకా ఇక్కడ ఒక టమాటా ఉంది, ఇక్కడ టమాటా, ఇక వంకాయలు. ఇక చూడండి టమాటాలు, వంకాయలు, దొండకాయలు అయితే ఇట్లా వచ్చేసినాయి. ఇంకా ఇక్కడ మిరపకాయలు ఉన్నవి, తెంపుదాం. చెర్రీ మిరపకాయలు పండ్లు వండిపోయినాయి, కొన్ని గ్రీన్ గ్రీన్ తెంపుదాం. ఇక పండ్లు అట్లనే వదిలేద్దాం, ఇంకా పండ్లు వండేదాకా ఉంచితే అయిపోద్ది. ఇవి పాత చెట్లే చెర్రీ మిరపకాయలు. ఇక చూడండి చిన్న చిన్నగా, బలం సరిపోలేదు ఈ బకెట్లో, చిన్న చిన్నగా ఉన్నవి. కానీ కాయలు అయితే చెట్టు నిండు ఉన్నాయి. కానీ కారం కూడా చాలానే ఉంటది కదా ఇది. ఇంకా కొన్ని అయితే తెంపుకుందాం. మిరపకాయలు అయితే అసలే కొనట్లేదు చూడండి, మేమైతే మాకు మస్తు వస్తున్నాయి. ఇంకా టమాటాలు, వంకాయలు, మిరపకాయలు, ఏ కూరగాయలైనా ఇప్పుడు మస్తే వస్తున్నాయి. ఇంకా నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఈ కిందికి జర పెద్ద పెద్ద సైజే వచ్చినాయి కాయలు, వంగి తెంపుకుందాం. చాలా రోజులు అట్లే వదిలేస్తున్నాం కదా, ఇక మనం చట్నీ కలుపుకోవాలంటే ఈరోజు తెంపుకోవాల్సిందే. లోపలికి ఉన్నవి. ఇక చూడండి ఎన్ని తెంపుకున్నా, ఇక్కడ కింద పోసిన అవన్నీ ఎత్తేసుకుందాం. బుట్టిలోకి ఎత్తేసుకోవాలి కదా, తెంపుతుంటే చెట్టు కింద ఎన్ని పడ్డాయి అవన్నీ ఎత్తేసుకుందాం. ఇంకా చెట్టుకు జామకాయలు గిట్ట ఉన్నాయి, ఇంకా ఈ జామకాయలు గిట్ట తెంపుదాం. ఇక చూడండి మంచి జామకాయ, ఇక తింటా ఒకటైతే. తీయగా మంచిగా ఉంది. ఇంత పని చేస్తా కదా, ఇలా జామకాయ తినుకుంటూ చేద్దాం. చంద్రయ్య జర జామకాయలు తెంపియవా? చంద్రయ్య గుంతలు తీయనీకి వచ్చిండు. మనం మిద్దె తోటలో నుంచి పండ్ల మొక్కలు తెచ్చినాం కదా, ఇక అవి దవ్వుతుండు అనమాట గుంతలు చెట్లు పెట్టుకోవడానికి. ఇంగో మనం ఇట్లా నేలపైన పండ్ల చెట్లు పెడితే ఇట్లా గుత్తులు గుత్తులు కాస్తాయి చూడండి. ఏ నాకై దూరే అన్ని తెంపు, మనం వచ్చేదే 15 రోజులకు ఒకసారి. కానీ తీయ మంచిగా ఉంది చూడు జామకాయలు. జామకాయలు మార్కెట్లో 100 రూపాయలకు కేజీ ఇప్పుడు.
ఇప్పుడు బస్ స్టాండ్ కాడ అమ్ముతున్నారా?
ఇప్పుడు శ్రావణం అంతా పండ్లు పువ్వులు రేట్లే.
150 రూపాయలు కేజీ.
అవునా?
ఈడ సన్ మార్కెట్ కాడ.
ఆహా, మన చెట్టుకైతే ఎన్ని కాయలు ఉన్నాయి చూడు, జామకాయలు అయితే చాలా ఉన్నాయి ఈరోజు.
మీరు తెంపుకోవాలి వారంలో.
నువ్వు కూడా తినవు జామకాయ.
తింటాడండి.
అగో ఆడున్నాయి చూడు.
మండ అక్కడ ఒకటి.
కష్టమవుతుంది తెంపినప్పుడల్లా.
ఒకటి ఉంది అని మండ అక్కడ విరిగిపోతుంది ఆయన తీసుకోవడం తెచ్చుకున్నా.
ఉమ్, ఏమి ఇరగవు జామ మండలు కానీ.
తిరుగుతాము అట్లా పంగలు ఉంటే ఇరిగిపోతాయి.
అవునా?
ఆ.
గక్కడున్న వస్తా అదైతే. ఇక చూడండి, నిమ్మకాయలు జామకాయలు అయితే ఇన్ని తెంపుకున్నాము. మంచిగా ఉంటాయి అన్నమాట టేస్ట్ జామకాయలు తీయగా. మనం ఇట్లా నేలపై పెడితే ఇట్లా వస్తాయి అన్నమాట. మిద్దె తోటలో ఎంత కష్టపడ్డా ఒక్క కాయ రావటం లేదు. అంటే వస్తున్నాయి ఒకటి రెండు కాయలు, ఇక అవి మనకి ఏం సరిపోతాయి. ఇట్లయితే ఎంతో మంది తింటుర్రు, మనం వచ్చినప్పుడు మనం తెంపుకుంటున్నాం. మనం తినకున్నా ఎవరన్నా తింటారు కదా, తిన్నోళ్ళు అయితే యాద్ చేసుకుంటారు కదా. పెంచడం మనమైనా తిన్నోళ్ళు మనం యాద్ చేసుకుంటారు కదా. దొండకాయలు ఇక్కడ గిట్ట ఉన్నాయి. అంతా వీకేసి ఇక దొండ చెట్టు ఎక్కువ ఉన్నాయి అని చెప్పి పీకేసినాము. కొంచెం మళ్ళా ఇగురు వచ్చి కాయలు వచ్చే వరకు టైం పడుతుంది. ఇది పాత మొక్కే కాబట్టి కొన్ని కాయలు వచ్చినాయి. ఇంకా తోటలో గోంగూర ఉంది. ఈ గోంగూర కట్ చేసుకుందాం మంచిగా. ఏరడము లేట్ అవుతుంది. ఇట్లా కట్ చేస్తే మళ్ళీ అన్ని చిగుర్లు వస్తాయి కదా. కట్ చేస్తే చిగుర్లు వస్తాయి ఒకటి, ఇక మనగిట తెంపడం తొందర అయిపోద్ది అనమాట. చూడండి ఒక్కొక్క మొక్క ఎంత పెద్దగా అయిందో గోంగూర మొక్క. ఇట్లా ఆకుకూరలు గిట్ట మస్తు వస్తాయి అనమాట మన పెరటి తోటలో. నాకైతే మిద్దె తోటలో కూరగాయలే మస్తు అవుతాయి. ఇంక ఇవి అయితే సార్కే ఇచ్చిపోతా అనమాట. నాకు అవసరం ఉన్నాయి తీసుకుపోతా. ఇక చూడండి ఒక్కొక్క చెట్టుకి ఇంత కూర వస్తుంది. ఇదంతా ఏరితే మళ్ళీ ఇంత కూర వస్తుంది. ఇంకా ఇవన్నీ గోంగూర మొక్కలే, మళ్ళీ కాయగా వస్తాయి అనమాట మనం తెంపకపోతే. అందుకే ఇట్లా కట్ చేద్దాం. మళ్ళీ మనం వచ్చేసరికల్లా మళ్ళీ మంచి చిగురు వస్తుంది, మళ్ళీ కూరకు వస్తుంది అనమాట. చూసి కదా గోంగూర మొక్కలు ఎట్లా వచ్చినాయో, కుదుర్ల మాదిరే. అట్లే తెంపుకోవచ్చు కానీ కాయగా వస్తుంది. కొంచెం కట్ చేస్తేనే మంచి చిగురు వస్తుంది అనమాట. చాలా ఉన్నాయి గోంగూర గిటాగో, అదంతా గోంగూరే. ఇంతే మస్తు అవుతుంది మన కూరకి. మంచిగా నిల్వ పచ్చడి గిట పెట్టుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఇక ఇదంతా గోంగూరే చూడండి, లేతగుంది.
ఇక్కడైతే గోంగూర చూడండి, పెద్ద చెట్టులాగే అయింది చూడండి. ఈ చెట్టుకైతే ఒక గంపెడు కూర వస్తది. చూడండి ఎంత చక్కటి గోంగూర చూస్తురా. కానీ ఇప్పుడు తెంపను నేను, ఇప్పటిదాకా తెంపుకుందే మస్తు. ఈ కూర ఇప్పుడు ఏం తెంపను, నెక్స్ట్ టైం తెంపుకోవచ్చు. కానీ నెక్స్ట్ టైం కల్లా ముదిరిపోద్ది. ఇప్పుడైతే లేతగా మంచిగా ఉందన్నమాట కూర. ఇట్లున్నప్పుడే మనం తెంపుకోవాలి. ఇట్లా తెంపుకుంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటది. కానీ ఎంత పెద్ద మొక్క చూడండి, లేత కూర అన్నమాట. చూసురా, ఒక గంపెడు వస్తుంది ఈ చెట్టుకైతే. మనకి ఒక్క మొక్కే చాలన్నమాట. అంటే నేలపై ఇట్లా వస్తుంది. నిజం చెప్తున్నా, నేనైతే ఇక్కడ ఏ పోషకాలు ఇస్తలేను, మట్టిలోనే వర్షాలు పడి ఇట్లా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు తెంపిందే కూరకు మస్తు అవుతుంది అనమాట.
ఇంకా పెరటి తోటలో తమలపాకు మొక్క చూడండి, మొత్తం ఎట్లా వాక్కపోతుందో నేలపైన. ఇదంతా తమలపాకు మొక్కే, పెద్ద పెద్ద ఆకులతోటి ఇట్లా పోతుంది చూడండి. ఇదంతా తమలపాకు మొక్కే. అలాగే ఇక్కడ గిట్ట ఉంది చూడండి. అంటే ఇట్లా పెట్టేస్తే ఇక అంతా ఇట్లా నేలపై పాక్కుంటూ పోతుంది అనమాట.
చూడండి, ఇప్పటి వరకు నిమ్మకాయలు, జామకాయలు, వంకాయలు, టమాటాలు, బెండకాయలు, అలాగే గోంగూర, ఇన్ని రకాలైతే పెరటి తోటలో నేను తెంపుకున్నాను అనమాట. చూసిరు కదా, పెరటి తోటలో అయితే మొక్కలు అయితే ఎట్లా ఉన్నాయి, కూరగాయలు ఎట్లా వచ్చినాయి అనేది చూసిరు కదా. నేను తెంపుకున్న కూరగాయల హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.